Welcome to NML news channel. ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో కనకమిట్ట మండలంలోని ఎదురురాళ్లపాడు గ్రామం, బురదపాలెం గ్రామం, మునగపాడు గ్రామం, మంగాపురం గ్రామంలో పార్టీ శ్రేణులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెడలి పాంప్లెంట్లు పంచి బూత్ ఇన్ఛార్జి my TDP యాప్లో ఆ కుటుంబాల వివరాలు నమోదు చేశారు.
బాగుందా? నీకు చదువు చక్కగా చెప్పట్లేదు మీ సారు?
సూపర్ చెప్తున్నారు.
ఆ?
సూపర్ చెప్తున్నారు.
సూపర్ చెప్తుందా? వెరీ గుడ్, బాగా చదువుకుంటా. గుంతలు పొడిచినాం, అంగన్వాడీ కేంద్రాలకు డబ్బులు ఇస్తా ఉన్నాం. ఆ? మీ బీసీలకు 47,456 కోట్లు ఖర్చు పెడుతున్నాం. 30%, 34% నామినేటెడ్ పోస్టులు ఇస్తున్నాం రిజర్వేషన్లో. డ్వాక్రా మహిళ. నేను ఈ సంవత్సర కాలంలో ఇన్ని పనులు చేసుకుంటూ తిరుగుతా ఉన్నా మన గ్రామం, మన నియోజకవర్గం. ఇంకా చేయాలి, ఇదే సరిపోదు, ఇంకా చేపించాలి. మన ప్రాంతాన్ని అభివృద్ధి అంటే ఏదో చూపించాలి, మన ప్రాంతాన్ని కాపాడుకోవాలి. ఇదే లక్ష్యం.